నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో మన టెర్రస్ గార్డెన్లో కంటైనర్స్ని పెట్టుకోవటం కోసం కొన్ని స్టాండ్స్ని చేయించామండి. వీటితో పాటుగా ఇప్పటి వరకు మన టెర్రస్ గార్డెన్లో స్టాండ్స్ కోసం ఎలాంటి వాటిని యూస్ చేసాము, ఏ ఏ స్టాండ్స్ అంటే ఎన్ని రకాల స్టాండ్స్ని మనం యూస్ చేసాము అనే విషయాలను కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. టెర్రస్ గార్డెనింగ్ చేసేటప్పుడు కంటైనర్స్కి హైట్గా ఉండేటట్టుగా అసలు స్టాండ్స్ అనేవి ఎందుకు పెట్టాలి, వాటి వల్ల ఉపయోగాలు ఏంటో కూడా ఈరోజు వీడియోలో కంప్లీట్గా డిస్కస్ చేసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. ఈ స్టాండ్స్ని ఓన్గానే ఇనప కడ్డీలు తీసుకుని ఓన్గా చేయించుకున్నామండి వర్కర్ దగ్గర. బయట మళ్ళీ కొనాలన్నా ఎక్కువ కాస్ట్ అవుతుంది అని చెప్పి ఇలా అయితే కొంచెం కాస్ట్ పర్వాలేదు అనిపించింది అనమాట. విడిగానే ఆ కడ్డీలను తీసుకుని ఎయిట్ ఎంఎం ఓస్ అనమాట. ఇది చూసారు కదా, లావుగా ఉంది. ఇవి హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్కి పర్ఫెక్ట్గా సరిపోతాయి అన్నమాట. కొలత వేయించి మరి హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్స్ కోసం చేయించాము. ఈ కడ్డీలు కొనేటప్పుడు అంటే ఎయిట్ ఎంఎం ఓస మడత ప్రకారం ఉంటుందండి. మరి వాటి కొలతలు అవి నాకైతే తెలీదు, మా నాన్నగారిని చేయించమంటే చేయించారనమాట. అయితే ఒక్కొక్క ఆ మడత వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అంటండి ఇది. అంటే రెండు తీసుకున్నారనమాట. ఈ ఎయిట్ ఎంఎం ఓసలు రెండు మడతలు తీసుకున్నారు, మొత్తం పది అయినాయండి. మనకి హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్ కొలత వేయించి చేయించారనమాట. ప్రస్తుతానికి ఇప్పుడు కంటైనర్ అవి ఏం పెట్టలేదు కాబట్టి కొంచెం మనకి ఊగుతున్నట్టుగా అనిపిస్తుంది, కానీ ఎగుడు దిగుడుగా. బట్ కంటైనర్ బరువుగా ఉండేది పెట్టేసరికి స్టిఫ్గా సరిపోయిందనమాట. పైన కూడా కొన్ని కడ్డీలు ఉన్నాయండి, మీకు చూపిస్తాను. ఇంతకు ముందు ఇప్పటి వరకు మన టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఖర్చు లేకుండా కడ్డీల్ని ఎలా తయారు చేసుకుని పెట్టాము అంటే డైరెక్ట్గా స్లాబ్ మీద పెట్టకుండా ఇంకా ఎన్ని రకాలుగా మనం కడ్డీలని యూస్ చేసుకోవచ్చు కడ్డీలుగా అనేది కూడా నేను చెప్తాను. బట్ ఇప్పుడు కొంచెం ఒక టూ ఇయర్స్ పైన అయిపోతుంది terrace garden స్టార్ట్ చేసి, కొంచెం ఒక అవగాహన అనేది వచ్చింది. ముందు ముందు కూడా కొన్ని సంవత్సరాల పాటు హెల్త్ సహకరించినన్ని రోజులు కూడా terrace garden అనేది నేను చేయాలి అని చెప్పి నిశ్చయించుకున్నాం కాబట్టి కొంచెం ఖర్చు పెట్టి ఇన్వెస్ట్ చేస్తున్నాము. చూసారు కదండి, హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్కి పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. నేను ఇక్కడ లైట్ వెయిట్గా అంటే ఖాళీ టబ్ పెట్టాను కాబట్టి కొంచెం అటు ఇటు ఊగుతున్నట్టు అనిపిస్తుంది, కానీ మనకి బరువుగా మట్టి అది నింపుకున్న తర్వాత అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుద్దండి. వీటితో పాటుగా ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్స్ కూడా ఈ మధ్య కాలంలో మనం తీసుకుని ఈ ఆకుకూరలు అవి వేసుకోవటానికి తీసుకున్నాం కదా. ఒకసారి ఇది పెట్టి చూస్తే లోపలికంటా వెళ్ళిపోయింది చూసారా. అంటే ఇది దీ దీనికి పెద్దదైపోయింది అనమాట స్టాండ్ అనేది. ఇంతకు ముందు కూడా మన గార్డెన్లో ఉన్నాయి, దీన్ని పైకి తీసుకెళ్ళి అప్పుడు చూపిస్తానండి. ఆ స్టాండ్స్ మీద పెట్టి వాటర్ క్యాన్స్కి బకెట్స్కి సరిపడా స్టాండ్స్ అనేవి ఉన్నాయి ఆల్రెడీ.
అయితే ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్స్లోనే ఇలా వెడల్పు టబ్బులు ఫస్ట్లో తీసుకున్నాం అనమాట. ఇవి terrace garden స్టార్ట్ చేసిన కొత్తలో ఆకుకూరల కోసం. వీటిలో మామిడి అల్లం, అలాగే అల్లం, చామదుంపలు ఇలాంటివి కూడా చాలా బాగా పెరుగుతున్నాయండి ఈ ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్లో వెడల్పుగా ఉండే దానిలో. సో ఈ రెండు కంటైనర్స్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి అనమాట. ఈ చిన్న దాని కింద నేను చూపిస్తానండి, ఒకసారి మీకు చూపిస్తాను. ఇంతకుముందు మామిడి అల్లం అలాగే పసుపు మొక్కల్ని ఈ ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్స్లో పెట్టాను కదా, చూసారా స్టాండ్స్ కింద చక్కగా కింద స్టాండ్స్ అనేవి చక్కగా అమరాయి అనమాట. మొలకలు కూడా స్టార్ట్ అయిపోయాయండి మామిడి అల్లం ఇది, అలాగే ఇది పసుపు. ఇవి పెట్టి దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది, బాగానే మొలకలనే వచ్చేసాయి, వస్తున్నాయి కూడా. ఇప్పుడు ఇలా హైట్గా ఉండటం వల్ల మనకి అడ్వాంటేజ్ ఏంటంటే చక్కగా చీపురుతో మనం క్లీన్ చేసుకోవటం కూడా చాలా సులువండి. చూడగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను టెర్రస్ పైకి కూడా వెళ్ళి పాతవి చూపిస్తాను, దానివల్ల మనం పడిన ఇబ్బందులు ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇలా హైట్గా ఉండటం వల్ల కంటైనర్లో పోసిన ఎక్సెస్ వాటర్ అది కిందకు వచ్చినా చక్కగా గాలికి ఆరిపోతుంది అనమాట. మనం క్లీన్ చేసుకోవటానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఈ టబ్స్కి ఈ స్టాండ్స్ అనేవి పర్ఫెక్ట్గా సెట్ అయ్యాయి. నెక్స్ట్ ఇప్పుడు టెర్రస్ పైకి వెళ్దామండి. కొంచెం ఎక్స్ప్లెనేషను అంటే ఎక్కువసేపు చెప్పినట్టు అనిపిస్తుంది, బట్ అంటే నార్మల్గా హార్వెస్ట్లు వీడియోస్ చేసేటప్పుడు అవి వేరు, బట్ ఇది ఒక కొత్త మ్యాటర్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కొంచెం తడబాటు అనేది అనిపిస్తుంది. మీకు అర్థమయ్యేలాగానే చెప్పడానికి నేను ట్రై చేస్తాను. చూసారు కదండి, ఇవి చెక్కలతో చేసామన్నమాట. ఇవి కూడా ఇంట్లోనే, ఇంతకుముందు ఆ పక్కన పడేసిన చెక్కలు ఉంటే మేమే ఇంట్లో మేకలు అవి కొట్టి స్టాండ్స్ లాగా చేసామన్నమాట. ఇది ఇప్పుడు నేను కింద చూపించాను కదా ఆ స్టాండ్ అనమాట. ఇంతకుముందు స్టాండ్స్ అండి ఇవి. వీటి మీద వాటర్ క్యాన్స్ అలాగే బకెట్లు, గ్రో బ్యాగులు ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి అన్నమాట. ఇవన్నీ ఖాళీగా ఈ పక్కన పెట్టి ఎందుకున్నాయంటే నిన్న ఈవినింగు అయిపోయిన గ్రో బ్యాగ్స్ అలాగే వాటర్ క్యాన్లు అంటే అయిపోయిన ఆ మొక్కల కంటైనర్స్ అన్నీ కూడా చాలా వరకు ఖాళీ చేసేసి ఆ మట్టి అది కిందకి వేసేసామన్నమాట. చూసారు కదా, ఫిఫ్టీ రూపీస్ బ్లాక్ టబ్ ఇందాక లోపలికంటా వెళ్ళిపోయి అంటే పక్కన పెట్టిన పెద్ద స్టాండ్ అనేది ఈ టబ్కి పెద్దదైపోయింది, బట్ ఈ చిన్న స్టాండ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిందనమాట. నెక్స్ట్ ఇటువైపున ఒకసారి చూడండి, గ్రో బ్యాగ్స్లో బెండ మొక్కలు వేసాను కదా, వీటికి పాత చెక్కలు ఉంటే వాటి కింద కొంచెం హైట్గా ఉండటం కోసం చిన్న చిన్న చెక్క ముక్కల్ని మేకులు కొట్టి అలా స్టాండ్స్ లాగా ఉపయోగించామన్నమాట. మొదట్లోనే మనం ఖర్చు పెట్టలేం కదా, అసలు చేయగలమా లేదా అనే ఒక కాన్ఫిడెంట్ కూడా ఉండదు కాబట్టి. నెక్స్ట్ థర్మాకోల్ బాక్స్ పైన ఉండే మూతని చాకుతో వేడి చేసి కట్ చేసి ఒక్కొక్క థర్మాకోల్ బాక్స్ పై మూత వచ్చేసి మనకి మూడు కంటైనర్స్ వరకు కూడా స్టాండ్స్ లాగా ఉపయోగపడింది అనమాట. నెక్స్ట్ ఇవి కోకోకోలా ఆ ట్రేలు అండి. పాతవి రెండు ట్రేలు ఉంటే ఇంకా వాటిని ఇలా యూస్ చేశాను అనమాట. ఇవన్నీ terrace garden స్టార్ట్ చేసి కొంచెం పెద్ద కంటైనర్ పెట్టడం మొదలు పెట్టిన తర్వాత యూస్ చేసిన స్టాండ్స్ అనమాట. నెక్స్ట్ ఒకసారి చూడండి, ఇవి థర్మాకోల్ బాక్సుల్లోనే బాక్స్ పెట్టుకోవటానికి వాటితో పాటు వచ్చిన ప్లాస్టిక్ స్టాండ్ అనమాట. ప్రస్తుతానికైతే బాగానే ఉంది, బట్ లైఫ్ అయితే రాదండి ఇది. మనం ఇనప స్టాండ్స్ వీటికి కూడా చేయించుకోవాలి. అన్నీ ఒకేసారి అంటే బడ్జెట్ అది ప్రాబ్లం అవుతుంది కాబట్టి మనం కొంచెం కొంచెంగా అంటే అన్నీ ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా కొన్నింటికి కొన్ని స్టాండ్స్ అనేవి మనం ఇప్పుడు చేసుకున్నాం కదా ఒక పది, మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఈ థర్మాకోల్ బాక్సులు కూడా తర్వాత చేయించుకుందాం. ఇలా ప్లాస్టిక్ స్టాండ్ వచ్చేస్తుందండి ఆ బాక్స్ లోపలే పెట్టి. ప్రస్తుతానికైతే సరిపోతుంది, కానీ ఓవర్ వెయిట్ అనేది ఇవి నిలుపుకునే అంత సామర్థ్యం ఈ ప్లాస్టిక్ స్టాండ్స్కి లేదనమాట. అంతవరకు ఆల్టర్నేట్గా మనం ఎలాగో శాండ్విచ్ మెథడ్లో లైట్ వెయిట్గానే మట్టినది కలపబట్టి ప్రస్తుతానికైతే సరిపోతుందండి. వీటి కింద కూడా అంటే కొంచెం ప్రాబ్లమే అవుతుంది ఓడవటానికి. ఇక్కడ చెక్క ముక్కలతో చేసిన స్టాండ్ కూడా అంతే. చూసారా, ఇందాక మనం ఇనప స్టాండ్స్ చూసాము, వాటి కింద క్లీన్ చేయటం ఎంత ఈజీగా ఉందో, చీపురు పోతుంది, చక్కగా చీపురు వెళ్తుంది అనమాట. బట్ ఈ చెక్కలకి ఏంటంటే కొంచెం లోపల మట్టి అది ఎక్కడికక్కడ అలా ఉండిపోద్ది అనమాట. నెక్స్ట్ ఈ హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్ కింద ఇవి నేనే ఓన్గా చేశానండి. డిస్పోజల్ గ్లాసుల్లో సిమెంటు ఇసుక కలిపి చక్కగా హైట్గా ఉండటం కోసం ఇలా ఒక బౌల్ నిండా సిమెంట్ తీసుకుంటే మూడు బౌల్స్ ఇసుకని తీసుకుని రెండు మిక్స్ చేసి ఆ గ్లాసుల్లో పోసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అలా ఉంచేసి ఆరిన తర్వాత మళ్ళీ ఇంకొక ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్లో పెట్టి ఉంచితే ఆ స్టాండ్స్ అనేవి తయారయ్యాయి అన్నమాట. ఇక్కడ కూడా అంతే, థర్మాకోల్ బాక్స్ పై మూతని కట్ చేసిన స్టాండ్ అండి. బట్ ఇవి పర్ఫెక్ట్గా సెట్ అవ్వలేదనమాట. కింద తేమ అనేది అలాగే ఉండిపోతుందండి, నీట్గా ఆరట్లేదు. వీటికి ఈ స్టాండ్స్ అనేవి పర్ఫెక్ట్గా సరిపోతాయి. మనం ఇవన్నీ కూడా ఎలాగో పాదులు అవి తీసేసి మళ్ళీ పెడతాం కాబట్టి అప్పుడు మనం వీటిని సెట్ చేసుకుందాం. నెక్స్ట్ బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, ఇక్కడ ప్లాస్టిక్ పైప్ ముక్కలు ఉంటే ఇదివరకు ఇంట్లో, వీటికి కూడా మేమే ఓన్గా చేసామండి. కానీ హైట్గా ఉండటం కోసం ఇంకొక రెండు మూడు అంగుళాలు పొడవు పైప్ ముక్కల్ని చిన్న చిన్న ముక్కల్ని కట్ చేసి వాటి కింద పెట్టినట్లయితే హైట్ వచ్చేది. బట్ ఇది కూడా ఇంట్లోనే తయారు చేసామండి. మా నాన్నగారు వచ్చినప్పుడు ఆయనతో చేయించాము. ఇది కూడా మిగిలిపోయిన ఈ టీ బెండ్లు ఇవన్నీ ఉంటే వాటితో చేశారు. బట్ హైట్గా పెట్టడం కోసం ఇంకా పైప్ లేక అలా వదిలిపెట్టేశాము. ఇలా అడ్జస్ట్ చేస్తూ ఇన్ని రోజులు terrace garden అనేది చేసామండి. చూసారు కదా, ఇటువైపును కూడా పాత చెక్క ముక్కలు అనమాట.
ఒకసారి మీకు చూపిస్తాను. ఇలా థర్మాకోల్ బాక్సులు, ట్రేలు ఇలా పెట్టడం వల్ల మనకి హైట్గా పెట్టామనే సాటిస్ఫాక్షనే కానీ ఒకసారి తీసి చూపిస్తాను మీకు. ఈ డ్రమ్ని ఇప్పుడు మనం కొత్తగా చేయించిన స్టాండ్ మీద సెట్ అవుద్దా లేదా అని చూద్దాం. ఇది కూడా శాండ్విచ్ మెథడ్లోనే లైట్ వెయిట్గా కలిపామండి. బాగానే కొంచెం తేలిగ్గానే ఉంది, బాగానే సెట్ అయింది. ఇప్పుడు ఒకసారి ఈ థర్మాకోల్ బాక్స్ మూతలు పెట్టాం కదా పక్కన స్టాండ్ లాగా, ఒకసారి తీసి చూస్తే చూసారా ఇక్కడ తేమ అనేది ఎప్పుడు ఇలాగే ఉంటుందన్నమాట. అంటే నీట్గా గాలికి ఆరదనమాట. అలాగే బురద బురదగా కూడా చూసారా ఇలా ఉండటం టెర్రస్కి కొంచెం ప్రాబ్లం అవుద్దండి. అందుకని ఇవన్నీ కూడా ఇంకా తీసేసి మెల్లిమెల్లిగా మనం చేయించుకున్న స్టాండ్స్ అన్నీ కూడా పెట్టుకుంటే చక్కగా టెర్రస్ పాడవుద్ది, లీకేజ్ అవుద్ది అనే భయం లేకుండా ఉంటుందన్నమాట. మొదట్లో ఏంటంటే ఇన్ని కంటైనర్స్ ఫస్ట్ నుంచి ఉండవు కదా, మధ్యలో అలా చూస్తూ చూస్తూనే రెండు సంవత్సరాల్లో terrace garden అనేది బాగా ఇంప్రూవ్ అయిందండి. పెద్ద సైజు కంటైనర్స్లో అలాగే కంటైనర్స్ కూడా పెరిగాయి. ఇక్కడ చూసారా ఇందాక చూపించిన చిన్న స్టాండ్స్ అనమాట. వాటర్ క్యాన్లకి, బకెట్లకి, గ్రో బ్యాగ్స్కి పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. ఇలా ఉండటం వల్ల అసలు చక్కగా కింద చూసారా ఎంత నీట్గా ఉందో, మనకి ఓడవటానికి కూడా ఇబ్బంది అనేది ఉండదు. ఇవన్నీ కూడా ఇంకా తీసేసిన కంటైనర్స్ కిందవండి. అనుకుంటున్నాము వాటర్ ప్రూఫ్ పెయింట్ వేద్దాము అని చెప్పి, అందుకని ఖాళీ అయిన కంటైనర్స్ అన్నీ కిందకి షిఫ్ట్ చేసేస్తున్నామండి. మొన్న హార్వెస్ట్ వీడియోకి ఈ రోజుకి చూసారా మీకు ఆ వేరియేషన్ అనేది అక్కడక్కడ పల్చగా కనపడుతున్నాయి కదా కంటైనర్స్ అనేవి. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి హెల్ప్ అవుతుంది అని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ వీడియో లాగా చేశానండి. అంటే మొదట్లోనే మనం గార్డెనింగ్ స్టార్ట్ చేసిన కొత్తలోనే ఇలా కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టేసి స్టాండ్స్ ఇవన్నీ పెట్టి మనం terrace garden స్టార్ట్ చేయవలసిన అవసరం లేదు. ముందు మనకు అందుబాటులో ఉండే వాటితో డైరెక్ట్గా మనం స్లాబ్ మీద పెట్టకుండా కొంచెం హైట్గా ఏ ఒకటి చెక్క ముక్కలు, లేదంటే ఇందాక చూపించినట్లుగా సిమెంట్ రాళ్ళు అలాంటివి ఏదో ఒకటి మనం ఆల్టర్నేట్గా పెట్టుకుని కొంచెం మనకు ఒక కాన్ఫిడెంట్ వచ్చి ఇంకా కొన్ని సంవత్సరాల పాటు మనం చేయగలము అనే ఒక ఇది వచ్చిన తర్వాత కొంచెం ఖర్చు పెట్టుకుని మనం ఇలా స్టాండ్స్ అవి ఏర్పాటు చేసుకోవచ్చండి. ఇంకా కొంచెం బడ్జెట్ ప్రాబ్లం లేదు అనుకున్న వాళ్ళు చక్కగా అన్నీ ఒకేసారి చేంజ్ చేసుకుంటే ఇంకా మనకి తక్కువకి అయిపోతాయి. బట్ మనకి కొంచెం ఎవరికి వీలుగా కుదిరిన వాళ్ళు అలా చేసుకోవచ్చండి. బట్ ఈ స్టాండ్స్ చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, but hundred rupees black tubs వరకు సెట్ అయిపోయాయండి. చాలా హ్యాపీగా ఉంది. చాలా సంవత్సరాల పాటు ఇవి చక్కగా మన్నికగా ఉంటాయన్నమాట. రకరకాలుగా చేయించుకోవచ్చండి మనం పాట్ షేప్ని బట్టి కూడా, మనం పెట్టుకునే కంటైనర్ షేప్స్ బట్టి కూడా. అయితే వీటికి కలర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా కొంచెం తుప్పు పట్టకుండా ఎక్కువ లైఫ్ రావాలి అనుకుంటే కలర్ కూడా వేసుకోవచ్చు, మన ఓపికండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.